ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా కమిటీ సందర్భంగా నేను మా రాష్ట్ర కమిటీ బడసాబ్ ఆధారంలో సలీం, మన ఉమ్మడి జిల్లా నల్గొండ జిల్లా అధ్యక్షుడు రహీంభాయ్ వాళ్ళందరి ఆధారంలో నాకు ఈరోజు అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి మా తుర్కకాశ కులం అనేది గవర్నమెంట్లో మా కులం అనేది అలర్ట్ లేదు, ఎవరు గుర్తించలేరు. అందుకు మేము మా కులానికి ముందరకు తీసుకుపోనీకి.
ఈరోజు తుర్కకాశ సంక్షేమ సంఘం రాష్ట్ర కమిటీ అధ్యక్షులు షేక్ బడే సాబ్ గారి ఆధ్వర్యంలో యాదాద్రి భువనగిరి జిల్లా నూతన తుర్కకాశ కమిటీ సమావేశం కొరకు ఈరోజు చౌటుప్పల్ ఇక్కడ మసీదులో జమ కావడం జరిగింది. మన రాష్ట్ర అధ్యక్షుడు బడేసాబ్ గారి ఆధ్వర్యంలో మన కరీం భాయ్ గారికి ఆయనతో పాటు జిల్లా కమిటీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కమిటీలు, ఈ రాష్ట్ర కమిటీ తుర్క కాశ సంక్షేమ సంఘం ఏర్పాటు కావడానికి ఒకటే కారణం, ముస్లింలలో బండ కొట్టే, రాయి కొట్టే కార్మికులు దాదాపు తెలంగాణ రాష్ట్రంలో 4.5 లక్షల మంది ఉన్నారు. కానీ ప్రభుత్వం దృష్టిలో జీరో. మా 2007లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం హయాంలో ఇప్పుడు ముస్లింలల్లా ఎంతమంది ఉన్నారు, పేదవారు ఎవరు అని గుర్తించి వారు సర్వే చేయంగా ఈ రాయిగొట్టే కార్మికులు ముస్లిం కేటగిరీకి చెందినవారు, చాలా నిరుపేద కుటుంబాలకు చెందినవారు అని గుర్తించి వాళ్ళందరితో పాటు బీసీఈలో చాప్టర్ 14లో చేరడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. మేము తురక కాషా సంఘం నుంచి మాట్లాడుతున్నాం. ఎందుకంటే మా తురక కాషా అన్నది అసలు ఎక్కడా లెక్కకే లేకుండా పోయింది. దాన్ని ముందుకు గవర్నమెంట్ అనేది కొంచెం మామూలు గమనించి, వీళ్ళు ఉన్నారు, వీళ్ళు రాయగొట్టి బతికేటోళ్ళని కొంచెం గమనించి ముందుకు తీసుకుపోవాలని, వాళ్ళ దృష్టిలకు మేము రావాలని మా ఈ సంఘం అంతా అందరం కలిసి ఈరోజు నల్గొండ ఉమ్మడి జిల్లాల భువనగిరిలో పెట్టడం జరిగింది. దీన్ని ఎట్లాగైనా ముందుకు సాగియాలి, మేము అందరం కట్టుకట్టుగా కావాలి. మా ఓట్లు వచ్చినప్పుడు అడుగుతుర్రు తప్ప మా పని అంటే ఏ ఒక్కళ్ళు కూడా పట్టించుకునే నాదులు లేకపోయారు. ఏ మంత్రి
తెలంగాణ రాష్ట్ర గౌరవనీయులు మా రాష్ట్ర అధ్యక్షులు గారు బడిసాబ్ గారికి నమస్కారం. మరియు తుర్కకాశ సంఘం యొక్క గ్రామాల్లో, జిల్లాల్లో, మండలాల్లో ఎక్కడ చూసినా కొన్ని సమస్యల వలన వెనక ముందు రాలేకపోతున్నారు. దీనివలన మన తుర్కకాశ కులానికి చెందిన వారు వెనకబడిపోతున్నారు. దీనివల్ల ప్రతి ఒక్కరు ప్రతి గ్రామానికి, ప్రతి మండలానికి, ప్రతి జిల్లాకి ముందు ప్రచారం చేసుకుంటూ ముందుండి నడిపించాలని కోరుకుంటున్నాము.